అండి, ఒక్క రూపాయి తిన్నట్లు చూపిస్తావా? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే 1600 చెరువులను కబ్జా చేశారట. ఈ మాట అంటూ అంటూ మహేష్ కుమార్ గౌడ్ ఒక మాట అన్నాడు, రాహుల్ గాంధీకి హైడ్రాకు సంబంధం ఏంటి అని. అసలు నిజమే, రాహుల్ గాంధీకి హైడ్రాకు సంబంధం ఏంటి కేటీఆర్ చెప్పాలి. ఇప్పుడు కేటీఆర్ ఏమన్నాడంటే, వినండి మిత్రులారా, ఈనాడు పేపర్లో వచ్చిన వార్తలో కేటీఆర్ ఏమన్నాడంటే, మూసీ కుంభకోణం వెనుక రాహుల్ గాంధీ పేదల ఇళ్లపైకి బుల్డోజర్లు పంపిస్తున్నాడు అని ఎవరన్నారు? కేటీఆర్ అన్నాడు. అంటే రాహుల్ గాంధీ గారే మొత్తం బుల్డోజర్లని కావచ్చు, హైడ్రాని కావచ్చు వెనుక నడిపిస్తానని ఈయన అన్నాడు. దానికి వెంటనే మహేష్ కుమార్ గౌడ్ గారు పీసీసీ గారు తనేమన్నాడంటే, రాహుల్ గాంధీకి ప్లస్ మన హైడ్రాకు సంబంధం ఏంటి అని ఆయన అన్నాడు. నేను ఒకటే చెప్తున్నా, లాజిక్ వినండి. రకుల్ ప్రీత్ సింగ్కి సమంతకు మీకు సంబంధాలు ఉన్నాయా అని మిమ్మల్ని ప్రశ్న, మీకు బాగా కోపాలు వస్తాయి. అర్థమైందా? వినండి, లాజిక్ వినండి. రకుల్ ప్రీత్ సింగ్కి ప్లస్ సమంతకు మన కేటీఆర్కు సంబంధాలు ఉన్నాయి. గతంలోనే రేవంత్ గారు రకుల్ రావు అని చెప్పిండు. ఇట్లంటే కేటీఆర్కి కావచ్చు, కేసీఆర్ అభిమానులకు కావచ్చు, బీఆర్ఎస్ వాళ్ళు బాగా కోపాలు వస్తాయి. వస్తాయి, ఎందుకు వస్తాయి? సంబంధం లేదు, కానీ సంబంధం ఎట్లా ఉందంటారు? రకుల్కి కేటీఆర్ సంబంధం ఏంటి? రకుల్కి సమంతకు సంబంధం ఏంటి? ఎట్లంటారు? సమాధానం చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, 24 గంటల్లో క్షమాపణ చెప్పాలి అని కోపాలు వస్తాయి. రకుల్కి సమంతకు కేటీఆర్ గారు మీ మధ్యలో సంబంధాలు లేనప్పుడు రాహుల్ గాంధీకి హైడ్రాకి ఎట్లా సంబంధాలు ఉంటాయి? ఇవే అర్థం కాదు. అంటే రేవంత్ రెడ్డి అనండి, మీరు రేవంత్ రెడ్డి అనండి, లేకపోతే రంగనాథ్ గారు అనండి, ఎక్కడో ఢిల్లీలో ఉన్న రాహుల్ గాంధీని అంటారండి. ఈ విషయాన్ని అర్థం కాదు. నేను రాహుల్కి అభిమాని కాదు, అలాగని మోడీకి వ్యతిరేక కాను. బాగా గమనించండి. కేటీఆర్ గారు మీరు అంటున్న మాటలు మీకు కన్నా కొంచెం దిమాగ్ ఉండి మాట్లాడతారా? బుల్డోజర్లనట హైడ్రాని వెనుకుండా రాహుల్ నడిపిస్తానట. మరి దీనికి మీరు క్షమాపణ చెప్పొద్దా? రాహుల్ గాంధీని మీరు అన్న మీరు క్షమాపణ చెప్పొద్దా? కేటీఆర్ గారికి సమంతకు లింకులు ఉన్నాయని చెప్తే నీకు మండుతుంది. ఇక హైడ్రాకు రాహుల్ గాంధీకి సంబంధం ఉంటే కాంగ్రెస్ అభిమానం మండదా? మండుతుంది, బరాబర్ మండుతుంది. నేను కాంగ్రెస్ అభిమాని కాదు కానీ చెప్తున్నా, బరాబర్ మండుతుంది. ఇక నువ్వు చేసే సంసారం వాళ్ళు చేస్తే వ్యభిచారమా, ఇట్లున్నది నీ కథ. నువ్వు అనొచ్చు రాహుల్ గాంధీకి మూసికి హైడ్రాకు సంబంధం ఉంది, మరి ఆ సంబంధం నీకు రకులకి సంబంధం ఉండదా? ఏం మాట్లాడుతున్నావు అర్థం కాదు నాకు. లాజిక్ అర్థమైన మిత్రులారా? లాజిక్ అర్థమైన వాళ్ళు దయచేసి కామెంట్ చేయండి. లాజిక్ అర్థం కాని వాళ్ళు మరీ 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 మరీనండి. చెప్తున్నా సింపుల్గా, మూసికి హైడ్రాకు బుల్డోజర్లకు రాహుల్ గాంధీతో సంబంధాలు ఉన్నాయని కేటీఆర్ అంటాడు. సంబంధం లేకున్నా కేటీఆర్ అంటాడు. రకుల్కి సమంతకి ప్లస్ కేటీఆర్కి వీళ్ళ మధ్యలో కూడా సంబంధాలు ఉన్నాయి అని అనుకుందాం. ఎగ్జాంపుల్, సంబంధాలు లేవు కానీ సంబంధాలు ఉన్నాయి ప్రజలు అంటాడు మంత్రి కొండ సురేఖ అన్నది. ఈ విషయంలో వాళ్ళకి మండింది, ఆ విషయంలో కాంగ్రెస్ వాళ్ళకి మండింది. చెల్లుకు చెల్లు బరాబర్.
రాహుల్ గాంధీకి హైడ్రాకు సంబంధం ఏంటి అని మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. వాస్తవం ఇది. రాహుల్ గాంధీకి హైడ్రాకు సంబంధం ఏంటి? రకుల్ ప్రీత్ సింగ్కి సమంతకు నీకు సంబంధమే లేదన్నప్పుడు రాహుల్ గాంధీకి హైడ్రాకు ఎట్లా సంబంధం ఉంటుంది కేటీఆర్ అని నేను నిన్ను సూటిగా ప్రశ్నిస్తున్నా. అర్థమైందా? లాజిక్ అర్థమైన వాళ్ళు కామెంట్ చేయండి, లాజిక్ అర్థం కాని వాళ్ళు కామెంట్ చేయకండి. ఇక్కడ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఏమన్నాడంటే రాహుల్ గాంధీకి హైడ్రాకు సంబంధం ఏంటి అని చెప్పారు. కేటీఆర్ ఏమన్నాడంటే రాహుల్ గాంధీ బుల్డోజర్ అని దింపుతాండు, హైడ్రాకు రాహుల్ గాంధీకి సంబంధం ఉంది అని ఆయన అంటాడు. నిన్న మంత్రి కొండ సురేఖ ఏమో సమంత నాగ చైతన్య విషయంలో కేటీఆర్ పాత్ర అని చెప్తే వెంటనే విమర్శలు చేశారు. ఆయన అనొచ్చు, కేటీఆర్ అనొచ్చు, ఏమని అనొచ్చు? రాహుల్ గాంధీకి హైడ్రాకు సంబంధం ఉంది, నీకు రకుల్ ప్రీత్కే సంబంధం లేదని అంటున్నావు, మరి రాహుల్కి హైడ్రాకి ఎట్లా సంబంధం ఉంటుంది భయ్? అర్థం కాదు. కేటీఆర్ నేను సూటిగా ప్రకటిస్తున్నా. లాజిక్ అర్థం కాని కామెంట్ పెట్టండి, లాజిక్ అర్థం కాని వాళ్ళు మళ్ళీ మళ్ళీ వినండి. ఇక అర్థం కాని వాళ్ళు నేను ఏం చెప్పను. ఇక మరోసారి చెప్తున్నా, రాహుల్ గాంధీకి హైడ్రాకట సంబంధం ఉందట. ఎవరన్నారు? కేటీఆర్. రాహుల్ గాంధీ ఎక్కడ, హైడ్రా ఎక్కడ? రాహుల్ గాంధీకి హైడ్రాకి సంబంధం ఉంటే కనుక నీకు రకుల్కు సమంతకు సంబంధం ఉన్నట్టేగా. దుర్మార్గుడా.